Welcome to AchAryA YouTube channel. Hi పిల్లలు, ఈరోజు మనం ఈ వీడియోలో హల్లు అక్షరాలు వాటి దీర్ఘాలు, అలాగే దిత్వాక్షరాలు వాటి దీర్ఘాలు ఎలా రాయాలి, ఎలా చదవాలో తెలుసుకుందాం. ఓకేనా? నాతో పాటు నా వెనక మీరు కూడా చెప్పాలి. మరి ముందుగా క, కాకు దీర్ఘమిస్తే కా. ఇది చూడండి, కా కింద కా ఒత్తు ఇక్క. ఇక్కాకి దీర్ఘమిస్తే ఇక్కా. చూడండి, దీన్ని మనం ఎలా చదువుతున్నాము? పైనున్న దీర్ఘాక్షరాన్ని ఇక్ పొల్లు అక్షరంగా చదువుతున్నాం. కిందున్న ఒత్తు అక్షరాన్ని ఒత్తు అక్షరానికి దీర్ఘం పెట్టి చదువుతున్నాం. చూడండి, ఇక్ కా, ఇక్కా. గా, గాకు దీర్ఘమిస్తే గా. ఇది చూడండి, గా కింద గా ఒత్తు ఇగ్గా. ఇగ్గాకి దీర్ఘమిస్తే ఇగ్గా. ఈ పైనున్న దీర్ఘాక్షరం గాని ఇగ్గుగాను, అలాగే కిందున్న గా ఒత్తుని దీర్ఘంగాను చదువుతున్నాం. ఇగ్ గా, ఇగ్గా అని. చ, చాకు దీర్ఘమిస్తే చా. చా కింద చా ఒత్తు పెడితే ఇచ్చ. ఇచ్చాకి దీర్ఘమిస్తే ఇచ్చా. ఎలా చదువుతున్నాం చూడండి, పైనున్న చాకు దీర్ఘమిస్తే చాని ఇచ్ అని చదవాలి పొల్లు అక్షరంగా. కిందున్న చా ఒత్తుకి దీర్ఘం పెట్టాలి చా అని. ఇచ్ చా ఇచ్చా అని స్పీడ్గా పలకాలి, ఇచ్చా. జా, జాకు దీర్ఘమిస్తే జా. జా కింద జా ఒత్తు పెడితే ఇజ్జా. ఇజ్జాకి దీర్ఘమిస్తే ఇజ్జా. ఎలా చదువుతున్నాము? జాకు ఉన్నటువంటి దీర్ఘాన్ని పొల్లు అక్షరంగా చదువుతున్నాం ఇజ్జని. కిందున్న జా ఒత్తుకి దీర్ఘం పెట్టి చదవాలి జా అని. ఇజ్ జా ఇజ్జా. టా, టాకు దీర్ఘమిస్తే టా. టా కింద టా ఒత్తు పెడితే ఇట్టా. ఇట్టాకి దీర్ఘమిస్తే ఇట్టా. పైనున్న టాకు దీర్ఘమిస్తే టా అని పొల్లు అక్షరం ఇట్టుగా చదువుతున్నాం. కిందున్న టా ఒత్తుని దీర్ఘం పెట్టి చదువుతాం టా అని. ఇట్టా ఇట్టా. డా, డాకు దీర్ఘమిస్తే డా. డా కింద డా ఒత్తు పెడితే ఇడ్డా. ఇడ్డాకి దీర్ఘమిస్తే ఇడ్డా ఇడ్డా.
అన, అనా కింద అన, అనాకు దీర్ఘమిస్తే అనా. అనా కింద అనా ఒత్తు పెడితే ఇన్నా. ఇన్నాకు దీర్ఘమిస్తే ఇన్నా. ఇన్నా. పైనున్నటువంటి దీర్ఘాక్షరాన్ని పొల్లు అక్షరంగా, కింద ఉన్నటువంటి ఒత్తుని దీర్ఘాక్షరంగా చదువుతున్నాం, ఇన్నాని. తా, తాకు దీర్ఘమిస్తే తా. తా కింద తా ఒత్తు పెడితే ఇత్త. ఇత్తాకి దీర్ఘమిస్తే ఇత్తా. పైనున్న దీర్ఘాక్షరాన్ని తాకు పొల్లు పెడతాం ఇత్తని, కిందున్న తా ఒత్తుని దీర్ఘం పెట్టి చదువుతాం తా అని, ఇత్తా. దా, దాకు దీర్ఘమిస్తే దా. దా కింద దా ఒత్తు ఇద్దా. ఇద్దాకి దీర్ఘమిస్తే ఇద్దా. ఇద్ దా, ఇద్దా. నా కింద నా, నాకు దీర్ఘమిస్తే నా. నా కింద నా ఒత్తు ఇన్నా. ఇన్నాకి దీర్ఘమిస్తే ఇన్నా. నాకు దీర్ఘమిస్తే నా అక్షరాన్ని పొల్లుగా చదవాలి, నాకు నాకు పొల్లిస్తే ఇన్. కిందున్న నా ఒత్తుని దీర్ఘం పెట్టి చదవాలి నా అని. ఇన్ నా, ఇన్నా. పా, పాకు దీర్ఘమిస్తే పా. పా కింద పా ఒత్తు పెడితే ఇప్ప. ఇప్పాకి దీర్ఘమిస్తే ఇప్పా, ఇప్పా. బా, బాకు దీర్ఘమిస్తే బా. బా కింద బా ఒత్తు పెడితే ఇబ్బా. ఇబ్బాకి దీర్ఘమిస్తే ఇబ్బా, ఇబ్బా. మా, మాకు దీర్ఘమిస్తే మా. మా కింద మా ఒత్తు ఇమ్మ. ఇమ్మాకి దీర్ఘమిస్తే ఇమ్మా, ఇమ్మా అని చదవాలి. యా, యాకు దీర్ఘమిస్తే యా. యా కింద యా ఒత్తు ఇయ్యా. ఇయ్యాకి దీర్ఘమిస్తే ఇయ్యా, ఈ యా అని చదవాలి. రా, రాకు దీర్ఘమిస్తే రా. రా కింద రా ఒత్తు ఇర్రా. ఇర్రాకి దీర్ఘమిస్తే ఇర్రా, ఇర్రా అని చదవాలి. ఇక్కడ రాకు దీర్ఘమిస్తే రా అక్షరాన్ని ఇర్గాను, కింద ఉన్నటువంటి రా ఒత్తుని దీర్ఘం పెట్టి రాగాను చదువుతున్నాం, ఇర్రా అని.
లా, లాకు దీర్ఘమిస్తే లా, లా కింద లా ఒత్తు ఇల్లా. ఇల్లాకి దీర్ఘమిస్తే ఇల్లా, ఇల్ లా. పైనున్న లాకు దీర్ఘమిస్తే లా అని, లాకు పొల్లిస్తే ఇల్గా చదువుతున్నాం. కిందున్నటువంటి లా ఒత్తుని దీర్ఘం పెట్టి చదువుతున్నాం లా అని, ఇల్లా. వా, వాకు దీర్ఘమిస్తే వా, వా కింద వా ఒత్తు ఇవ్వ. ఇవ్వాకి దీర్ఘమిస్తే ఇవ్వా, ఇవ్వా. సే, సేకు దీర్ఘమిస్తే సా, సే కింద సే ఒత్తు పెడితే ఇస్సే. ఇస్సేకి దీర్ఘమిస్తే ఇస్సా, ఇస్సా. షా, షాకు దీర్ఘమిస్తే షా, షా కింద షా ఒత్తు ఇషా. ఇషాకి దీర్ఘమిస్తే ఇషా. పైన ఉన్నటువంటి షాకు దీర్ఘమిస్తే షా అని, షాకు పొల్లిస్తే ఇష్గా చదవాలి. కింద ఉన్నటువంటి షా ఒత్తుని దీర్ఘం పెట్టి చదవాలి. షాకు దీర్ఘమిస్తే షా అని, ఇష్ షా. సా, సాకు దీర్ఘమిస్తే సా, సా కింద సా ఒత్తు పెడితే ఇస్సా. ఇస్సాకి దీర్ఘమిస్తే ఇస్సా. హ, హాకు దీర్ఘమిస్తే హా, హా కింద హా ఒత్తు పెడితే ఇహ్హా. ఇహ్హాకి దీర్ఘమిస్తే ఇహ్హా. అలా, అలాకు దీర్ఘమిస్తే అలా, అలా కింద అలా ఒత్తు పెడితే ఇల్లా. ఇల్లాకి దీర్ఘమిస్తే ఇల్లా, ఇల్లా. ఖ, ఖాకు దీర్ఘమిస్తే ఖా, ఖా కింద ఖా ఒత్తు పెడితే ఇఖ. ఇఖాకి దీర్ఘమిస్తే ఇఖా, ఇఖా. ఘ, ఘాకు దీర్ఘమిస్తే ఘా, ఘా కింద ఘా ఒత్తు పెడితే ఇఘ. ఇఘాకి దీర్ఘమిస్తే ఇఘా.
ఛ, ఛాకు దీర్ఘమిస్తే ఛా, ఛా కింద ఛా ఒత్తు పెడితే ఇచ్ఛ. ఇచ్ఛాకి దీర్ఘమిస్తే ఇచ్ఛా, ఇచ్ ఛా అని చదవాలి, ఇచ్ఛా అని. ఝ, ఝాకు దీర్ఘమిస్తే ఝా, ఝా కింద ఝా ఒత్తు పెడితే ఇజ్ఝ. ఇజ్ఝాకి దీర్ఘమిస్తే ఇజ్ఝా, ఇజ్ ఝా ఇజ్ఝా. ఠ, ఠాకు దీర్ఘమిస్తే ఠా, ఠా కింద ఠా ఒత్తు పెడితే ఇఠ్ఠ. ఇఠ్ఠాకి దీర్ఘమిస్తే ఇఠ్ఠా, ఇఠ్ఠా అని చదువుతాం. ఢ, ఢాకు దీర్ఘమిస్తే ఢా, ఢా కింద ఢా ఒత్తు పెడితే ఇడ్ఢ. ఇడ్ఢాకి దీర్ఘమిస్తే ఇడ్ఢా. థ, థాకు దీర్ఘమిస్తే థా, థా కింద థా ఒత్తు పెడితే ఇత్థ. ఇత్థాకి దీర్ఘమిస్తే ఇత్థా, ఇత్థా. ధ, ధాకు దీర్ఘమిస్తే ధా, ధా కింద ధా ఒత్తు పెడితే ఇద్ధ. ఇద్ధాకి దీర్ఘమిస్తే ఇద్ధా, ఇద్ధా. ఫ, ఫాకు దీర్ఘమిస్తే ఫా, ఫా కింద ఫా ఒత్తు పెడితే ఇఫ. ఇఫాకి దీర్ఘమిస్తే ఇఫ, ఇఫ్ ఫ, ఇఫ. భ, భ కింద భ, భాకు దీర్ఘమిస్తే భా, భా కింద భా ఒత్తు పెడితే ఇబ్బ. ఇబ్బకి దీర్ఘమిస్తే ఇబ్బ. ఇంతవరకు మనము హల్లులు వాటి దీర్ఘాలు, అలాగే దిత్వాక్షరాలు వాటి యొక్క దీర్ఘాల గురించి నేర్చుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన AchAryA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.